Tirupati laddu తయారీలో వినియోగించే నెయ్యిపై రాజకీయ దుమారం రేపింది. లడ్డూ తయారీలో వినియోగించే నెయ్యిలో జంతువు కొవ్వు అవశే అవశేషాలు కలిసే అవకాశం ఉందంటున్నారు నెయ్యి తయారీ అమ్మకందారులు. నెయ్యి తయారీలో కొవ్వు పదార్థాలతో పాటు ఇంకా ఏం కలుస్తాయి, దాన్ని ఎలా గుర్తించాలి? మరింత సమాచారాన్ని మా ప్రతినిధి కిరణ్ అందిస్తారు.
తిరుపతి లడ్డూ తయారీలో వినియోగించే నెయ్యిపై వివాదం రాజుకుంటూ ఇంతకీ నెయ్యి సంబంధించి కూడా కొవ్వు పదార్థాలు కలిసే అవకాశం ఉంటుందా? నెయ్యి క్వాంటిటీని ఎట్లా చెక్ చేస్తా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనకు మాట్లాడకు మురుగన్ గీ స్టోర్ సంబంధించిన నిర్వాహకులు బాలాజీ బాలాజీ గారు చెప్పండి, గడిచిన కొద్ది రోజులుగా తిరుపతి లడ్డూ తయారీకి సంబంధించిన నెయ్యి అంశానికి సంబంధించి కూడా వివాదం కొనసాగుతుంది. వాస్తవానికి నెయ్యిలో కొవ్వు అంశాలు, కొవ్వు పదార్థాలు కలిసే అవకాశం ఉంటుందా? నెయ్యి క్వాంటిటీని ఎట్లా లెక్కిస్తారు?
ఆ, రకరకాల అడల్ట్రేషన్ ఉందండి. ఆ, కొవ్వు పదార్థాలు, ఆ డాల్డా, ఆయిల్, ఇంకా వెజిటబుల్ ఫ్యాట్స్, డిఫరెంట్ డిఫరెంట్ దీంట్లో అడల్ట్రేషన్ ఉంటుంది. నెయ్యిలో కలిసే ఛాన్సెస్ ఉంది.
అంటే వాస్తవానికి ఆ తిరుపతి లడ్డు అనేది కూడా చాలా ప్రాముఖ్యమైనది. భక్తులు చాలా నమ్మకం ఉంటుంది, ఎందుకంటే దేవుడితో ప్రసాదంగా కొలుస్తారు కాబట్టి. గడిచిన కొద్ది రోజులుగా ఆ లడ్డూ తయారీ సంబంధించిన దాంట్లో భూ అవశేషాలు కలిసాయంటూ కూడా ముఖ్యమంత్రి నేరుగా ఆరోపణ చేయడం అంటే దీనికి సంబంధించి దీన్ని ఎట్లా చూడాలి?
ఇది చూడండి, అది వచ్చి ల్యాబ్ రిపోర్ట్తో పాటు వాళ్ళు చూపించారు, దాంట్లో కొవ్వు పదార్థాలు కలుస్తుంది అని చెప్పేసి. సో దాని ప్రకారం చూస్తుంటే కలిసి ఉంటుంది మనం మాకు మా డౌట్.
వాస్తవానికి మార్కెట్లో ఎన్ని రకాల ఘీ అందుబాటులో ఉంటుంది? వినియోగదారులు ఎక్కువగా వేటిని ఇష్టపడుతుంటారు?
హండ్రెడ్స్ ఆఫ్ బ్రాండెడ్స్ ఉన్నాయండి, చాలా చాలా ఉన్నాయి. మంచి బ్రాండెడ్స్ ఉన్నాయి, తక్కువ రేట్ తక్కువ రేట్స్ ఉంది, తక్కువ క్వాలిటీ ఉంది. తక్కువ క్వాలిటీ అంటే అడల్ట్రేషన్ ఉంటుంది డెఫినెట్ రేట్ కాంపౌండ్. మాది వచ్చి ప్రీమియం క్వాలిటీ, అందుకే మేము ల్యాబ్ చెక్స్ కూడా చేపిస్తామండి. ఇది మా ల్యాబ్ టెస్ట్, నేను ఈరోజే వచ్చింది టెస్ట్ కూడా. దీంట్లో మీకు అన్ని స్పెసిఫికేషన్ ఉంటుంది. ల్యాబ్ అడల్ట్రేషన్ ఉంటే ఎలా ఉంటుంది, ఫస్ట్ వచ్చి దీంట్లో నెగటివ్ అని రావాలి, నెగటివ్ అని ఉంది. తర్వాత ఆర్ఎం వాల్యూ అది ట్వంటీ ఫోర్ పైన ఉండాలి. మాది ఆల్మోస్ట్ థర్టీ, అంటే అగ్మార్క్ స్పెషల్ గ్రేడ్ కావాల్సిన అన్ని అన్ని రకాల క్వాలిటీ ఒక స్పెసిఫికేషన్ మా దాంట్లో క్వాలిటీ ఉంటుంది. It's hundred percent pure and premium quality.
అంటే ఎక్కువగా కస్టమర్స్ సంబంధించి కావచ్చు, అంటే క్వాలిటీస్ ఉంటాయి. ఆవు నెయ్యితో పాటు గేదె నెయ్యి కూడా ఉంటుంది కాబట్టి వాటిని ఎట్లా చూస్ చేస్తారు?
గేదె నెయ్యి
అందులో క్వాలిటీస్ ఎన్ని?
క్వాలిటీస్ అంటే ఇప్పుడు రెండు అండి, ఒకటి వచ్చి ఆవు నెయ్యి, ఒకటి గేదె నెయ్యి. ఒకటి ఆవు నెయ్యి ఎక్కువ మన దగ్గర పూజలకు వాడతారు, ఆ గేదె నెయ్యి ఎక్కువ ఫుడ్ మన దీనాన్ని అవన్నీ స్పెషల్ మన తెలంగాణ ఆంధ్రాలో ఆవు నెయ్యి ఎక్కువ పూజలకు వాడతారు. కర్ణాటక, తమిళనాడు మొత్తం వాళ్ళు వాడేదంతా ఆవు నెయ్యి, బఫెలో అక్కడ ఎక్కువ దొరకదు.
అంటే వాస్తవానికి తిరుపతి లడ్డు తయారీ సంబంధించిన ఏదైతే నెయ్యిని కూడా చాలా బల్క్లో దీన్ని కొనుగోలు చేస్తుంటారు. అలాంటి వాటిలలో అంటే కొవ్వు సంబంధించిన పదార్థాలు ఉంటే అని అనుకోవచ్చా? దీన్ని ఆరోపణ ఎట్లా చూస్తారు?
సో డిఫరెంట్ డిఫరెంట్ సెక్టర్ అండి. అది ఎక్కడ కలిసింది, ఎవరు కలిసారు తెలియదు. అది అంటే ఫార్మర్స్ నుంచి మళ్ళీ డీలర్ దగ్గర పోతుంది, మళ్ళీ కలెక్షన్ మిల్క్ కలెక్షన్ సెంటర్ పోతుంది, ప్లస్ మళ్ళీ తర్వాత డైరీకి వస్తుంది. డైరీ వాళ్ళు మళ్ళీ అది ప్రాసెస్ చేస్తే అది ఎక్కడ కలుస్తుందో ఎవరు కనిపెట్టలేరు. సో అది మనకు తెలియని విషయం అండి, అది ఎక్కడ కలుస్తుందో అనేది.
అంటే నెయ్యి క్వాంటిటీని రోజువారీగా గుర్తిస్తారు. ఎట్లా ఒక బల్క్గా వచ్చినప్పుడు స్టోరేజ్ లెవెల్స్ వచ్చినప్పుడు రోజువారీ క్వాంటిటీ ఎట్లా గుర్తిస్తారు?
అది మన బటర్ బటర్ క్వాలిటీ బటర్ని ల్యాబ్ టెస్ట్ చేయాల్సి వస్తుందండి. ల్యాబ్ టెస్ట్ చేయకుండా మాన్యువల్గా చెక్ చేసి దాన్ని కనిపెట్టలేము అసలు. ల్యాబ్ టెస్ట్లోనే తెలుస్తుంది అది అడల్ట్రేషన్ ఉందా లేదా.
అంటే సాధారణంగా శ్రేష్టమైన నెయ్యిలో ఏ అంశానికి సంబంధించి ఇందాక చెప్పారు కదా, డాల్డాతో పాటు రకరకాల ఐటమ్స్ ఉంటాయి కదా, అంటే వాటిని ఎన్ని రకాలుగా మనం చూస్ చేసుకోవాలి?
చాలా రకాలు ఉందండి, చాలా రకాలు ఉన్నాయి. మనం తెలుసుకోలేము, అన్ని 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 రకాలు ఉంది, డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది. సింథటిక్ గీ కూడా చేసేస్తుంది, మిల్క్లోనే ఇది అవుతుంది. Milk adulteration, main milk adulteration, milk ఆ మిల్క్ అడల్ట్రేషన్ వల్ల ఆ దాంట్లో వచ్చిన బై ప్రొడక్ట్స్ కూడా మొత్తం అడల్ట్రేషన్ వస్తుంది.
ప్రస్తుతానికైతే నెయ్యికి సంబంధించి కూడా రకరకాల వేరియేషన్ సంబంధించి కూడా క్వాలిటీస్ ఉంటాయి. ప్రస్తుతానికైతే ఆ తిరుపతి లడ్డు సంబంధించిన ఏదైతే తయారీలో ఆ కొంత కొవ్వు సంబంధించిన పదార్థాలు కలిసాయన్న ఆరోపణ ఏవైతే ఉన్నాయో దానికి సంబంధించి కూడా ప్రస్తుతానికైతే దీనికి సంబంధించి కలిసే అవకాశం ఉంటుంది, ఇంకా ఉండే అవకాశం కూడా లేనట్టుగా ప్రస్తుతానికైతే చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఆవు నెయ్యితో పాటు వివిధ రకాల నెయ్యి సంబంధించి ప్రస్తుతానికైతే మార్కెట్లో ఉంటుంది. ప్రస్తుతానికి నేనున్న స్టోర్ సంబంధించి కూడా రెగ్యులర్ గా దానికి సంబంధించి ల్యాబ్ టెస్ట్ చేసిన తర్వాత కూడా దాన్ని మార్కెట్లో ఆ కస్టమర్స్ వద్ద ఉంచుతానని చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతానికైతే ఈ వివాదానికి సంబంధించి కూడా నెయ్యి కొనుగోలుదారులు సంబంధించి కూడా కొంత వివాదం కొనసాగుతున్న నేపథ్యంలో దానికి క్వాలిటీస్ ఉంటాయి, రకరకాల పదార్థాలను కూడా మిక్స్ చేస్తారు కాబట్టి ప్రస్తుతం తమ వద్ద అమ్మే.